నా పేరు సరస్వతి, కోనసీమ జిల్లా కొత్తపేట మండలం. కోనసీమ జిల్లా కొత్తపేట మండలం యూనియన్ సెక్రటరీని నేను. అయితే ఇప్పుడు మా పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, chandrababu naidu గారు అవని, మౌళి గారు అవని, ఎవరైనప్పటికీ కూడా జీతాలు వేసే జీతం 3000 రూపాయలు అయినప్పటికీ కూడా ఒకే డేట్లో రావట్లేదు. అదేవిధంగా 9th 10th ఒక బిల్లు, 6th 7th ఒక బిల్లు ఇవ్వడం జరుగుతుంది. 5 రూపాయల 55 పైసలతో చిన్న స్కూల్ బిల్లు చిన్న స్కూల్కి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మినో ఛార్జీ అసలు ఏ విధంగా సరిపోతుంది, ఏ విధంగా సరిపోదనే విషయం అందరికీ తెలుసు. తెలిసినప్పటికీ కూడా మమ్మల్ని గుర్తించకుండా మాకు వచ్చే వేతనం కూడా దాంట్లో ఖర్చు పెట్టి మేము పెట్టడం జరుగుతుంది. కారణం ఏంటి అంటే, ఆ రోజు రక్తహీనత తగ్గించాలనే ఉద్దేశంతో ఈ పథకం పెట్టడం జరిగింది కేంద్ర రాష్ట్రాలు. అదేవిధంగా ఆ కేంద్ర రాష్ట్రాలు పెట్టిన పథకాన్ని అమలు చేసుకుంటూ మేము ఈరోజు అందరము కూడా ఉన్న బంగారాన్ని నమ్ముకుని కూడా మా పిల్లల వల్లే చూసుకున్నాం.
అంటే ఇప్పుడు రాజకీయ ఒత్తిళ్ళు అంటున్నారు, కొన్ని చోట్ల తీసేస్తున్నారని చెప్తున్నారు.
అలాగే విద్యా కమిటీ చైర్మన్లు అవనివ్వండి, విద్యా కమిటీ స్కూల్ కమిటీ అవనివ్వండి, వాళ్ళు కూడా మమ్మల్ని బాగా ఒత్తిడి ఎక్కువ చేయడం జరుగుతుంది. అలా అని అన్ని స్కూళ్ళు కాదు, కొన్ని స్కూళ్ళు. అది కూడా మీటింగుల ద్వారాగా ఎవరు ఒత్తిడి చెయ్యకండి, రాజకీయ వేధింపులు తేకండి అని chandrababu naidu గారు ఉపన్యాసం చెప్తున్నప్పటికీ కూడా ఈ వేధింపులు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. ఈ వేధింపులు అరికట్టాలి అంటే స్కూల్ కమిటీలు జరగాలి. స్కూల్ కమిటీల్లో మాకు ఇచ్చేది ఎంత, మేము పెట్టేది ఎంత అనేది అందరూ కూడా గుర్తించాలి. అలాగే వేలాది రూపాయలు గవర్నమెంట్ దగ్గర పెట్టుకుని మమ్మల్ని పెట్టమంటే మేము మీరు ఇచ్చే వేతనాల్లో వడ్డీలు కడతామా, మీరు ఇచ్చే బిల్లులో వడ్డీలు కట్టుకుంటూ చెయ్యాలి అంటే మీరు ఇవి ఒక 2 లక్షల రూపాయలు హై స్కూల్కి సంబంధించి దగ్గర పెట్టుకుని 50, 40 వేలు వేస్తుంటే మేము ఏ విధంగా చక్కబెట్టుకోగలం?
అంటే ఇప్పుడు అక్షయ పాత్రకి ఇస్తామంటున్నారు, అది కాక అన్న క్యాంటీన్కి ఇచ్చే డబ్బులు 23 రూపాయలు 25 అంటున్నారు. మీకు ఎంత ఇస్తున్నారు?
మాకు ఇచ్చేది 8 రూపాయలు 58 పైసలు ఇవ్వడం జరుగుతుంది.
అక్కడ వాళ్ళ అక్షయ పాత్రకి
అక్షయ పాత్రకి 20 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
మరి అది మీకు ఇవ్వచ్చు కదా.
అదే మినో మేము పెడుతున్నాం, అదే మినో వాళ్ళు పెడుతున్నారు. పైగా స్ట్రెంత్ ఎంత తింటే అంత మాకు ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ స్ట్రెంత్ అంతా అక్షయ పాత్రకి ఇస్కానోడికి ఇవ్వడం జరుగుతుంది. ఇది అక్రమంగా ఇవ్వడం ఇస్తున్నారన్న సంగతి కేంద్ర రాష్ట్రానికి బాగా తెలుసు. అయినప్పటికీ కూడా కేంద్ర రాష్ట్రాలు ఏ విధంగా స్పందించుతారో స్పందించి మాకు నిజమైన న్యాయం చేకూర్చాలని 24 సంవత్సరాలు మీ పిల్లలకి మీ రాష్ట్రంలోనే పనిచేయడం జరుగుతుంది. ఈ 24 సంవత్సరాల నుండి మేము చేసిన దానికి ప్రతిఫలం మాకు ఇవ్వాలని, అదేవిధంగా మాకు న్యాయం జరగాలని మేము కోరుకోవడం జరుగుతుంది. మంచి క్వాలిటీ రైస్ ఇవ్వాలి. పిల్లలకు నాణ్యతమైన భోజనం పెడుతూనే ఉన్నాము. ఎవరము కూడా నాణ్యత తగ్గట్లేదు. మీరు 70 రూపాయల నూనె ప్యాకెట్లో కూడా మేము అదే నాణ్యత పెట్టాము. ఇప్పుడు 150 రూపాయలు అయ్యింది. అదే నాణ్యతగా మేము పెట్టడం జరుగుతుంది.
సరుకుల రేట్లు పెరిగినాయి అమ్మా.
అన్ని సరుకుల రేట్లు పెరిగినాయి. గత 4 సంవత్సరాల క్రితం chandrababu naidu గారు పప్పు నూనె ఇచ్చిన టైంలో 70 రూపాయలు నూనె అయ్యింది, 70 రూపాయలు కందిపప్పు అయింది. అదే కందిపప్పు ఈవేళ 180 రూపాయలు పెట్టి మేము కొంటున్నాము. కానీ మా ఇబ్బందులు ఎవరు గుర్తిస్తారు? కేంద్ర రాష్ట్రాలు గుర్తించకపోతే మీరు మీటింగులు పెట్టేసి, పేరెంట్స్ని పెట్టేసి, మీటింగులు పెట్టేసి మా పిల్లలు తినట్లేదు అంటే మేము ఏ విధంగా చేయగలం? మేము ఏ విధంగా చేస్తాము? కాబట్టి గుర్తింపు అనేది మాకు కరెక్ట్గా మీరు గుర్తించాలి. కేంద్ర రాష్ట్రాలు గుర్తించకపోతే మేము మాత్రం ఏం చేస్తాం? మమ్మల్ని గుర్తించి మేము ఇన్ని సంవత్సరాలు చేసిన దానికి మాకు ప్రతిఫలం ఇవ్వండి, ప్రతిఫలం కావాలి. అలాగే పెద్దవాళ్ళం కూడా అయిపోయాము, మాకు వెనకాల చూసే దిక్కు ఎవరూ లేరు. మాకు సరైన సంకల్పం కావాలి.